Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఈ వీడియోలో మనం ఎప్పటిలాగే చాలా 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 తేలికైనటువంటి తెలుగు వాక్యాల్ని, డైలీ లైఫ్లో వాడేటువంటి తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నేర్చుకుందాం. ఇవి మీకు ఆల్రెడీ వచ్చినవి అయి ఉంటే చాలా fundamental level, basic level sentences ఇవాళ మనం నేర్చుకోబోతున్నాం. మీరు ప్రయత్నించారా? Did you try? Did you try? ఇది గతంలోనే విషయమైనట్లయితే మీరు ప్రయత్నించారు అనొచ్చు, లేదా ఇప్పుడే జరుగుతూ ఉన్నట్లయితే have you tried. మీరు ఎప్పుడైనా ప్రయత్నించారని అడగడానికి have you ever tried అని మనం అడగొచ్చు. మీరు మీ భవిష్యత్తు కోసం ఏమి ప్రణాళికలు వేశారు? What have you planned for your career? ఇప్పుడు అనుకున్నాం, ప్రస్తుతానికి గురించి మనం మాట్లాడాలనుకుంటే have you ever tried, have you tried అని అనుకున్నాం కాబట్టి have you వాడి ఒక sentence, what have you planned for your career. ఇందులో స్పెషల్ ఏంటి, ఇందులో విశేషం ఏంటి, ఇందులో ప్రత్యేకత ఏంటి? What's so special in it, what's so special about it, దీని గురించి ప్రత్యేకత ఏంటి? What's so remarkable in it. మీ దయ, it's kind of you. ఈ టేబుల్ పాతది, this table is old. Gopal నా స్నేహితుడు, Gopal is my friend. ఎవరు డ్యాన్స్ చేశారు? Who danced? Who danced? డెహ్రాడూన్కు ఎవరు వెళ్తారు? Who will go to Dehradun? అయినా ఇప్పుడు కుంభమేళాకి వెళ్ళడం కాబట్టి కుంభమేళాకు ఎవరు వెళ్తారు? Who will go to Kumbh Mela? ఇది 9 రోజుల అద్భుతం. It's a 9 days wonder. It's a 9 days wonder. ఇది 9 రోజుల జాతర. It's a 9 days festival. మీరు చాలా అమాయకులు. You are so innocent. You are so innocent. మీరు ఎవరిని కలవాలి అనుకుంటున్నారు? Who do you want to meet? Who do you want to meet? నన్ను ఎవరు కలవాలనుకుంటున్నారు? Who wants to meet me? Who wants to meet me? అతను పాషాణ హృదయుడు, రాతి గుండె కలవాడు. Is a hard hearted person. Is a hard hearted person. దీనికి వ్యతిరేకంగా he's a soft hearted person అని మనం అనొచ్చు. విషయం తీవ్రంగా మారింది, విషయం ముదిరిపోయింది. The matter has become serious. The matter has become serious. నేను ఉదయం నుండి పనిచేస్తున్నాను. I have been working since morning. I have been working since morning. ఏదైనా పని మనం గతంలో ప్రారంభించి, ఇక్కడ మనం ప్రస్తుతానికి టైం 8 అవుతుంది కాబట్టి ఉదయం అనేటువంటిది మనం గతంలో ప్రారంభించి మనం మాట్లాడుతున్న సందర్భం వరకు కొనసాగుతూ ఉన్నట్లయితే మనం have been అని వాడతాం. ఇక్కడ సబ్జెక్ట్ I కాబట్టి have been వాడాం, హీ అయినట్లయితే మనం హ్యాస్ బీన్ వాడతాం. అయితే ఏంటి? సో what. అయితే ఏంటి? So what.
పట్టించుకోకండి. Never mind. సమస్య లేదు. No problem. ఇది మీ భ్రమ, ఇది మీ భ్రాంతి. It is your illusion. It is your illusion. ఇది కేవలం మీ భ్రాంతి, ఇది కేవలం మీ భ్రమ. It is just your illusion. ఇందులో సిగ్గుపడాల్సింది ఏమీ లేదు. What's there to shy? What's there to shy? అలా చెప్పడానికి మీకు ఎంత ధైర్యం, ఎన్ని గుండెలు మీకు, అంత దమ్ము ఎలా వచ్చింది? How dare you say that? How dare you say like that? నా మాటే కనుక జరిగితే, నా మాట చెల్లుబాటు అయితే నేను అతన్ని చంపేస్తాను. If I had my way I would kill him. If I had my way I would kill him. నా మాట జరిగితే, నా మాట చెల్లుబాటు అయినట్లయితే నేను అతను తంతాను. If I had my way I would beat him badly. If I had my way I would beat him badly. ఇది స్పష్టంగా ఉంది. It's obvious. అందుకే నేను ఇలా చెప్తున్నాను. That's why I'm speaking like this. అందుకే నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. That's why I'm learning English. మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పాలి, Aangla Samhita ఛానల్ బాగా ముందుకు తీసుకెళ్ళాలి. అందువలన నేను మరింతగా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. That's why I'm learning English. ఎప్పటికీ ఇది జరగదు. As of now it will not happen. As of now it will not happen. కనీసం మీరు నాకు చెప్పి ఉండాల్సింది. At least you could tell me. గరిష్టంగా ఇది 5 నిమిషాలు పడుతుంది. ఈ వీడియో మీరు చూడటానికి 5 నిమిషాలు పడుతుంది. At the most it will take 5 minutes. Daily 5 minutes కేటాయించండి ఇంగ్లీష్ నేర్చుకోండి. గరిష్టంగా ఇది కేవలం 10 నిమిషాలు పడుతుంది. At the most it will take only 10 minutes. ఏదైనా ప్రత్యేకమైన విషయం ఉందా? Is there anything special? ప్రత్యేకంగా ఏమీ లేదు. There is nothing special. There is nothing special. మీ కోపాన్ని నా మీద తీర్చుకోకండి. Don't take out your anger on me. Don't take out your anger on me. నేను మధ్యలో చిక్కోవాలనుకోవటం లేదు, ట్రాఫిక్ మధ్యలో చిక్కోవాలనుకోవట్లేదు. I don't want to be stuck in the middle. I don't want to be stuck in the middle. నేను మీరు మధ్యలో చిక్కోవాలనుకోవటం లేదు. I don't want you to be stuck in the middle. I don't want you to be stuck in the middle. ఇప్పుడు ఎవరైతే మనం చిక్కకూడదు అనుకుంటున్నామో వారి పేరు యూ స్థానంలో వాడి మనం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయొచ్చు. I don't want him to be stuck in the middle. I don't want my son to be stuck in the middle. I don't want my sister to be stuck in the middle. ఈ విధంగా మనం సెంటెన్సెస్ తయారు చేయొచ్చు. ఎంతో ఓపికగా వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Please subscribe to Aangla Samhita YouTube channel and keep learning English. మళ్ళీ రేపు ఒక కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.